లైఫ్లో ఇది ఫస్ట్ టైం సార్ మాట్లాడడం. నేను బీటెక్ చేశాను. నేను బీటెక్ చేసినా, కోచింగ్కి వచ్చినా, ఏం చేసినా సరే అది మా నాన్నగారి కళ అండి. నాకంటూ ఏ కళలు లేవు. మా బ్రదర్ నాకు ఉన్నారన్నమాట. మా నాన్నగారు పని చేసుకుంటారండి. తనకి వచ్చిన ఆ జీతం అనేది ఇద్దరిని చదివించే స్తోమతకు సరిపోదు. నేను 10th అయింది, ఇంటర్ ఫస్ట్ ఇయర్ జాయిన్ అయినా మా తమ్ముడు 8th క్లాస్కి వచ్చాడండి. తను స్టడీస్ అంటే ఇంట్రెస్ట్, అంటే హాస్టల్స్ ఉండలేక, ఫుడ్ తినలేక ఫస్ట్ చదవనని చెప్పాడు. ఒక 2 years వరకు సరే పనికి తీసుకెళ్తే తెలుసుకుంటాడు, చదువు విలువ అని చెప్పేసి చదువు పనికి తీసుకెళ్లారు. ఒక 1 year తర్వాత మళ్ళీ అడిగారు, అరే స్కూల్కి వెళ్తావా ఎలా అంటే, అప్పుడు ఆ తమ్ముడికి 9th అనమాట, అంటే ఇంచుమించు ఒక 14-13 years ఉంటుంది. తను మాట్లాడే ఫస్ట్ మాట అండి, నాన్న నీ స్తోమత మా ఇద్దరికి సరిపోదు, ఇద్దరము చదివితే ఇంటర్కి వెళ్ళి ఆగిపోతాం, లేకపోతే 10th అయితే ఆగిపోతాం, మళ్ళీ ఇద్దరం కలిసి ఏదో స్ట్రీమ్లోకి వెళ్ళిపోవాలి, పని చేసుకోవాలి, ఏదో ఉంటుంది. నాకంటే అన్నీ బాగా చదువుతాడు, ఇద్దరం కలిసి అన్నీ చదివిద్దాం, ఒకరు సక్సెస్ అయితే ఫ్యామిలీ మొత్తం సక్సెస్ అయినట్టే సార్, ఒక్కరు సక్సెస్ అయితే ఫ్యామిలీ మొత్తం సక్సెస్ అయినట్టే. ఆ 13-14 yearsలో వచ్చిన ఆలోచనకి నా లైఫ్ తన లైఫ్ అనుకున్నాను సార్. ఇంతవరకు నేను సక్సెస్ అయ్యాను, ఇక్కడి నుంచి నా లైఫ్ అంతా వాడి లైఫ్ నా లైఫ్. ఇంకా తల్లిదండ్రులుగా సార్ ఎప్పుడూ కష్టపడుతూనే ఉంటారు, కానీ వాడు నాకు బ్రదర్ అంటే సార్ మీరు తమ్ముడు, నేను అన్నయ్య, నేను తమ్ముడు 14 years నుంచి కష్టపడి నాన్నతో సహకరించి నన్ను ఈ స్టేజ్కి తీసుకొచ్చారు సార్. అంటే అందరూ కూడా ఏంటంటే ఫ్యామిలీ గురించి ఆలోచించు చదవండి సార్. మధ్య మధ్యలో చాలా మిస్అండర్స్టాండింగ్స్ ట్రాక్స్ వస్తూ ఉంటాయి, దాన్ని చూసి అటువైపు వెళ్ళి ఇటువైపు మన సార్ చెప్పారు, మన టార్గెట్ అనేది స్ట్రైట్గా ఉంటుంది సార్, ఈ పక్కన ఇంకొక మిస్అండర్స్టాండింగ్ కానీ ఇక్కడ మూవీస్ అని ఇంకా సంథింగ్ చాలా ఉంటాయి. ఇలా వెళ్తూ వెళ్తే సక్సెస్ వస్తుంది, కానీ ఈ లోపు తండ్రికి కష్టపడే అంత స్థితి ఉండదు సార్. తను కష్టపడగా శక్తి ఉండగా మనం సెటిల్ అయిపోతే వాళ్ళకి రెస్ట్ ఇవ్వచ్చు సార్. వాళ్ళకి ఉన్న స్థాయి కాళ్ళ నొప్పులు ఇవి చాలా వచ్చేంత వరకు వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేస్తే వాళ్ళ లైఫ్ అంతా మన కోసం అయిపోతుంది సార్. మనం ఎంత ఫాస్ట్గా సెటిల్ అయితే మన పేరెంట్స్కి అంత ఫాస్ట్గా వాళ్ళకి ఇంకో లైఫ్ చూపించదు సార్. అది ఇప్పుడు నాకంటూ లైఫ్ ఏంటంటే తండ్రి స్థానంలో తండ్రికి తమ్ముడికి వీళ్ళిద్దరే నా లైఫ్ సార్. ఇంకా మీరు కూడా ఏంటంటే మీ పేరెంట్స్ కోసం కష్టపడండి, వాళ్ళ కోసం మీకోసం కష్టపడడం పర్లేదు సార్. మీరు ఇంకా మీకు వయసు ఉంది, అనుభవం ఉంది, ఏదోలా కింద మీద బతికేస్తారు. కానీ వాళ్ళు ఉన్న వయసు అంతా మీకోసం కష్టపడి మళ్ళీ ముసలయ్యాక కూడా మళ్ళీ మన కోసమే కష్టపడితే ఇంకో లైఫ్ ఎక్కడ ఉంటుంది సార్. అది వాళ్ళ కోసం మాత్రమే కష్టపడండి సార్. వాళ్ళే మన టార్గెట్, వాళ్ళే మన లైఫ్, వాళ్ళే మన జీవితం. Thank you so much.